తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం పున్నపువారిపాలెంలో తారు రోడ్డు నిర్మాణ పనులకు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ శ్రీకారం చుట్టారు. జాతీయ ఉపాధి హామీ పథకం కింద మంజూరైన సుమారు నాలుగు కోట్ల రూపాయల నిధులతో భూదానం జాతీయ రహదారి నుంచి రెండు కిలోమీటర్ల మేర రోడ్డును నిర్మిస్తున్నారు. అభివృద్ధి, సంక్షేమమే కూటమి ప్రభుత్వ ధ్యేయమని, ప్రజల రవాణా కష్టాలను తీర్చడమే లక్ష్యంగా పనులు వేగవంతం చేస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో పారిశ్రామికవేత్త తానంకి నానాజీతో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కావాలని అడుగుతూ వస్తూ ఉన్నారు. కానీ ఇది కోర్టులో కాదు కానీ ఫారెస్ట్లో ఉండడం వల్ల ఈ రోడ్డు వేయడం మాకు చేతకాల, చేసిన బిల్లు ఆగిపోయేటువంటి కార్యక్రమం. అయితే ఒకటే చెప్పాలా, మా వరప్రసాద్ గారికి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అంటే గతంలో ఉన్నటువంటి శాసనసభ్యుల వారికి ఆయనే దగ్గరుండి ఈ యొక్క ఫారెస్ట్ అనుమతులన్నీ కూడా ఇప్పించి దానికి మా మధు గారు మా సుబ్రహ్మణ్యం గారిని అటాచ్ చేసి మీరు ఆ ఎమ్మెల్యే గారు వెళ్ళి అన్నీ పర్సూ చేయమంటే మొత్తం చేసుకొచ్చినటువంటి మా వరప్రసాద్ గారికి సుబ్రహ్మణ్యం గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయిన వెంటనే ఈ రోడ్డు కావాలన్నారు. అలాగే అంజనీ టైల్స్ వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇంకో రోడ్డు కూడా ఉంది, అది కూడా కావాలని మా మధు గారు కూడా చెప్పారు. ఆల్రెడీ నాని గారితో కూడా ఇందాక డిస్కస్ చేసాం. ఖచ్చితంగా అది కూడా చేయిస్తాం. ఎందువల్లంటే అవకాశం వస్తే మాత్రం వదిలే సమస్య ఉండదు. అవకాశం లేక గమ్ముంటున్నాం తప్ప ఒక అవకాశం అంటూ ఇస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఎలక్షన్తో ఏం చెప్పామో అవి ఖచ్చితంగా ఇచ్చి తీరుతామని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడ ఈ ఏరియాలోనే దాదాపు నాలుగు ఫ్యాక్టరీస్ ఉన్నాయి. దాదాపు నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల వరకు మా కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించినటువంటి నిరుద్యోగులు ఇక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా జీవనోపాధి కల్పించినటువంటి నాలుగు సంస్థలు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భవిష్యత్తులో కూడా మా నియోజకవర్గ నిరుద్యోగులకి మీరు ఈ యొక్క అవకాశాలు ఇవ్వాలని చెప్పి కూడా మిమ్మల్ని చేతులెత్తి మేము అందరినీ ప్రార్థిస్తున్నా. ఎందువల్లంటే ఈరోజు మా కాన్స్టిట్యుయెన్సీలో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు సార్, పేద కాన్స్టిట్యుయెన్సీ ఇది. కాబట్టి మేము పంపిస్తాము, మీరు టెస్ట్ పెట్టి మీరు క్వాలిఫై అయితే తీసుకోండి, బలవంతంగా వద్దు, మీరు క్వాలిఫై అయితే తీసుకోమని చెప్పి కూడా మీకు రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా. చాలా సంతోషం. ఎందువల్లంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఈ రోడ్డు కావాలని అడుగుతూ వస్తూ ఉన్నారు. కానీ ఇది కోర్టులో కాదు కానీ ఫారెస్ట్లో ఉండడం వల్ల ఈ రోడ్డు వేయడం మాకు చేతకాల, చేసిన బిల్లు.